సో ఫ్రెండ్స్, మీ ఇవాళ కూడా మనం బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో తక్కువ బడ్జెట్లో ప్లాట్ అయితే చూపించడానికి వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది రీసెంట్గా హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ పిల్లర్లు అబ్జర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ మన పక్కన ప్లాట్ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు. అక్కడ ఒకటి అపార్ట్మెంట్ అవుతుంది, అక్కడ ఒక ఇల్లు అవుతుంది. బ్యాక్ సైడ్ మీరు గమనించవచ్చు, 30-40 కంపెనీలు, గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అది వితౌట్ పొల్యూషను. అక్కడ ఒక 7-8 ఫ్లోర్స్ బిల్డింగ్ అబ్జర్వ్ చేయొచ్చు మీరు అక్కడ బ్యాక్ సైడ్. అది Narsee Monjee institute of management studies అనమాట. సో ఇలా అన్నీ కూడా చూసుకుంటే హైవే ఫేసింగ్ మీద నుంచి మీరు అబ్జర్వ్ చూస్తే ఈ లారీ ఏదైతే ఉందో, ఈ ట్రక్ ఏదైతే పెట్టున్నారో ఇక్కడ నుంచి 40 ఫీట్ల రోడ్ ఎంట్రన్స్ అనమాట. అయితే ఇది మనం చూసేటివన్నీ కూడా 33 ఫీట్ల రోడ్లే. అక్కడ కార్నర్ నుంచి జస్ట్ మనకు 4వ ప్లాట్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ 30-60 సైజులో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోను, ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, అది అబ్జర్వ్ చేయొచ్చు. ఆడ ఒక స్టోన్ ఉంది, అది అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇది ప్లాట్ నెంబర్ 33 అనమాట. ప్లాట్ నెంబర్ 33, 30-60 సైజులో మొత్తం 200 గజాల east facing plot. Back side 33 ఫీట్ల రోడ్డు, ఫ్రంట్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు. ఇక్కడ నుంచి జడ్చర్ల మనకు 3 కిలోమీటర్లు వస్తుంది. ఇటు రీజనల్ రింగ్ రోడ్ వచ్చి 10-15 కిలోమీటర్లు, మనకు షాద్ నగర్ వచ్చి 30 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు 50 కిలోమీటర్లు వస్తుంది. సో ఓవరాల్గా అయితే చూసుకుంటే హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉన్నటువంటి నంబర్ 1 లొకేషన్ అనుకోవచ్చు ఇది. సో ఎవరైతే ఇల్లు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇల్లు కడితే రెంట్లు కూడా వస్తాయి ఇక్కడ. ఇల్లు కట్టడానికైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా రేపు ఈ బెంగళూరు హైవే 12 లైన్స్ ఎక్స్టెన్షన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ వరకు హైవే వచ్చేస్తుంది. దానివల్ల ఇది కమర్షియల్గా కూడా పనిచేసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే పూర్తి వివరాల కోసం కోరుకుంటున్నారో వెంటనే నా నంబర్కి కాల్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.